కూర్చోవచ్చు అంటారా అండి?
ఇది కూర్చోవచ్చండి.
ఇవన్నీ అక్కడ డిజైన్ చేసిన వాటిని రెడీమేడ్గా తెచ్చి ఇక్కడ
రెడీమేడ్గా చేసామండి. ఇవన్నీ మేము చేసినవి కాదు, ఇవి ఏదైనా సరే అక్కడి నుంచి చేసినవండి.
కాదు చేయిస్తారు. మీరు కొన్ని చెప్తారా ఐడియాస్ మాకు ఇలా?
లేదండి, ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయే మేము ఇది చేసాము. తర్వాత కొన్ని నేను ఐడియాలు ఇచ్చాను, కానీ ఆ ఐడియా వచ్చేసేసి ఇంప్లిమెంట్ అయ్యేదానికి ఇది వచ్చేసి దాదాపు 20 సంవత్సరాల క్రితం చేసింది ఇది.
అవునా?
ఇప్పుడు అందుకని టైం, ఇప్పుడు చెట్లకి మనము ఏదైనా మెటల్ తోటి దాంతో చేయాలంటే మనం మన చేతిలో ఉంటుంది. చెట్టు అనేది అది పెరగాలి, దాన్ని షేప్ చేయాలా, అందుకని చెప్పి అది స్లో గ్రోయింగ్ చెట్లు ఉంటాయి కొన్ని. ఆ విధంగా మనము ఏంటంటే వీటికి పేషెన్స్ కావాలా. మనం వచ్చేసి ఇవాళ పెడితే రేపు పొద్దున వచ్చేది ఏమి ఉండదు.
కాదు,
అందుకని చెప్పేసి ఇట్లాంటివి ఆల్రెడీ చేసినవే. తర్వాత కొన్ని ఐడియాలు ఇచ్చాము, అవన్నీ రావడానికి మళ్ళీ ఒక 10-15 సంవత్సరాలు పడుతుంది.
ఇది 20 ఏళ్ల క్రితం చేసిన చెట్టు అంట. అసలు దీన్ని చూసారు కదా ఎంత ఇంటీరియర్ ఐటమ్స్ లాగా. మామూలుగా సోఫా సెట్స్ అవన్నీ మనం ఇంట్లో వేసుకుంటాం, కానీ ఇలాంటి వాటిని మాత్రం గార్డెన్లో మంచిగా సిట్టింగ్ ఏరియాస్లో కూడా ఇవి పెట్టుకోవచ్చు. ఎన్ని